నా పేరు ప్రవీణ్ కుమార్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకముందున్న మా యొక్క తండ్రి, ఇదిగో తండ్రి, నేను మీ పిల్లలకి పాఠాలు చెప్తుండగా నాకు మంచి జ్ఞానం మరియు వినేవారికి మంచి హృదయం కలుగజేయమని అడుగుతున్నాం తండ్రి. క్రీస్తునామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరికీ తండ్రి. దేవుడు పరలోకమందు ఉన్నాడు మరియు మనలో ఆత్మ రూపంలో ఉన్నాడు. దేవునికి ఇద్దరు కుమారులు, దేవుడైన యేసుక్రీస్తు మరియు పరిశుద్ధాత్మ దేవుడు. దేవుడు ఆత్మరూపంలో ఉంటాడు. మనమందరం దేవునికి భయపడాలి. మనమందరం దేవునికే ప్రార్థన చేయాలి. దేవుడు దేవుడు మన తల్లి గర్భం యందు మనల్ని నిర్మించాడు. దేవుడు దేవుడు అనే పదం బైబిల్లో ఎనిమిది వందల నలభై రెండు సార్లు రాయబడింది.
ఇంకెక్కడ వెళ్ళాలండి. వచ్చిందా? దా, నీకు కూడా వచ్చినాయా? మళ్ళీ వారం నుంచి చెప్తావు. Very good. తల్లి, నువ్వేం నేర్చుకొచ్చుకున్నావు? నువ్వు వచ్చి
నా పేరు వల్లి దీపిక. నేను ఐదో తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడి గురించి కొన్ని మాటలు. దేవుడు మనందరికీ తండ్రి. దేవుడు పరలోకంలో ఉన్నాడు. దేవుడు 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 మన ఆత్మ రూపంలో ఉన్నాడు. దేవుడు దేవుడికి ఇద్దరు కుమారులు. మొదటి కుమారుడి పేరు తండ్రి అయిన యేసుక్రీస్తు.
ఏ దేవుడైన యేసుక్రీస్తు
దేవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ పరిశుద్ధ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు.
పరిశుద్ధాత్మ దేవుడు.
దే దేవుడు పరలోకంలో ఉన్నాడు. దేవుడికి భయ భయంతో భయభక్తులతో ఉండాలి. దేవుడికి మనం రోజు ప్రార్థన.
వెరీ గుడ్, బాగా చెప్పారు తల్లి, డెవలప్ అయింది తల్లి, బాగా చెప్పారు. వాళ్ళ ఎవరు నేర్పించారు? అది అంతే.
నా పేరు సాత్విక్. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడి గురించి. దేవుడు దేవుడు మనకి తండ్రి. దేవుడు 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 పరలోకంలో ఉన్నాడు మరియు మనలో ఆత్మరూపంలో ఉన్నాడు. దేవుడికి ఇద్దరు కుమారులు, దేవుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు. దే- దేవుడు ఆత్మరూపంలో ఉన్నాడు. దే దేవుడు దేవుడికి మనము ప్రార్థన చేయాలి. దేవుడి దేవునికి మనం భయపడాలి.
దేవుడు అదృశ్య లక్షణాలు.
ఏమైనా గుర్తున్నాయా? ఓకే, వచ్చాయి. వెరీ గుడ్ తల్లి. వెళ్ళరా.
నా పేరు చావా శ్రావ్య. నేను మూడవ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు గురించి కొన్ని మాటలు. దేవుడు మన అందరికీ తండ్రి. దేవుడు ఆత్మరూపంలో ఉన్నారు. దేవుడు ప పరలోకంలో ఉన్నారు మరియు మన ఆత్మ మన అందరిలో ఆత్మరూపంలో ఉన్నాడు.
మనందరిలో మనంద ఆత్మ
దేవునికి మనం భయపడాలి. దేవునికి మనం రోజు ప్రార్థన చేయాలి.
దేవునికి ఇద్దరు కుమారులు.
దేవునికి ఇద్దరు కుమారులు, దేవుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడైన దేవుడు. దేవుడు బైబిల్లో దేవుడు అనే పదం ఎనిమిది వందల నలభై రెండు సార్లు రాయబడింది.
ఇది దేవుని గురించి.
ఇది దేవుని గురించి.
అలాగే తల్లి.
నా పేరు చావా సాత్విక. నేను రెండవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు దేవుడు మనందరికీ తండ్రి. దేవుడు పరలోకంలో ఉన్నాడు. దేవునికి ఇద్దరు కుమారులు, దేవుడైన యేసుక్రీస్తు, పరిశుద్ధాత్ముడైన దేవుడు. దేవుడు ఆత్మరూపంలో ఉన్నాడు. మనందరం దేవునికి ప్రార్థన చేయాలి. మనందరం దేవునికి భయపడాలి. దేవుడివి అదృశ్య లక్షణాలు. దేవుడు మనలను తల్లి గర్భంలో మనలను నిర్మించాడు. దేవుడు అనే పదం బైబిల్ మొత్తంలో ఎనిమిది వందల నలభై రెండు సార్లు రాయబడింది.
రాయ. ఇది దేవుని గురించి. ఏదో మిస్ అయిందంట,
కాదు.
అది చెప్పేసింది. సర్లే, ఇది దేవుని గురించి.
దేవుని గురించి రాయబడిన ఏకైక గ్రంథం బైబిల్.
వెరీ గుడ్, గుర్తు తెచ్చేసుకుంది. వచ్చి.